హాయ్ అండి, మన వేములవాడ ఛానల్కి స్వాగతం. మన వేములవాడలో వినాయక నిమజ్జనాలు అయితే జోరందుకున్నాయి. వినాయక నిమజ్జనం ఎక్కడ చేస్తారు ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో అయితే మీకు చూపెడతాను. చాలా అంగరంగ వైభవంగా వినాయకులను అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతి వినాయకుడి ముందు అయితే ఒక డిజైన్ అయితే అవైలబుల్లో ఉంది. తర్వాత ఇక్కడ గుడి ముందు వినాయకులు అయితే ఇలా వెళ్తున్నాయి. చాలా పెద్ద పెద్ద వినాయకులను అయితే తీసుకెళ్లడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, the best వినాయకుడు, చాలా పెద్ద వినాయకుడు ఇక్కడైతే మీరు చూస్తున్నారు. తర్వాత బ్యాక్ సైడ్లో ఇంకో వినాయకుడు సేమ్ సైజులో ఉన్నాడు. ఇలాంటి పెద్ద పెద్ద వినాయకులను ఈసారి చాలా మంది అయితే పెట్టారు. అయితే గల్లీ గల్లీకి వినాయకులను అయితే పెట్టి పూజ చేయడం మనకైతే అనాది నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. వెనకాల మీరు చూడొచ్చు, ఎన్నో వినాయకులు అయితే ఉన్నాయి. దాదాపు వినాయకుల సంఖ్య చెప్పుకుంటే మనం ఒకటి కాదు, రెండు కాదు, ఒక రెండు యాభై నుంచి రెండు వందల యాభై నుంచి దాదాపు ఒక మూడు వందల వరకు అయితే ఇక్కడ వినాయకులు అయితే పెడతారు. ప్రతి గల్లీకి ఒక వినాయకుడు అయితే వేములవాడలో ఉంటాడు. ఇక మనం వినాయకుల గురించి మాట్లాడుకుంటే చాలా ఎత్తైన వినాయకులను ఇక్కడికైతే తీసుకొచ్చారు. ఇక్కడ ఒక్కొక్క యూత్ నుంచి ఒక్కొక్క వినాయకుడిని అయితే తీసుకొచ్చి అయితే పెట్టడం జరుగుతుందండి. ప్రస్తుతం వినాయకులు అయితే గుడి ముందట అయితే మనకు దర్శనమిస్తున్నాయి అన్నమాట. చాలా డీజిల్ పెట్టుకొని నిన్న రాత్రి స్టార్ట్ చేసిన వినాయకులను ఈరోజు కూడా పొద్దున్నుంచి సాయంత్రం దాకా కూడా వాళ్ళైతే తరలిస్తూ ఉన్నారు. పాపం చాలా ఖర్చు పెట్టి తెచ్చారు. అయితే ప్రతి వినాయకుడికి కూడా ఒక లడ్డు అనేది ఉంటుంది. లడ్డూను వేలం వేసుకోవడం, అన్నదానాలు చేయడం ఇందులో చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ అన్నదానం చేయడం. ఇందులో ప్రాముఖ్యత ఇచ్చేది ఏంటంటే అన్నదానం చేయడం. తొమ్మిది రోజులు వినాయకుడికి కఠినమైన పూజలు చేసి తొమ్మిది రోజుల నాటికి వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తారు. సో ఇక్కడికి వెళ్ళి వినాయకులు దాటిన తర్వాత మనం ఎక్కడికి వినాయకులను చూడడానికి ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇంకో ప్లేస్ ఎక్కడో కాదండి, అది కొర్ట్లా బస్ స్టాండ్ సైడ్ అయితే మనం వెళ్తున్నాము. సో డైరెక్ట్గా వెళ్తే వెనుక మెట్ల కాడికి వెళ్ళి అక్కడ చూడండి, వినాయకుడిని తీసి ఆల్రెడీ పందిరిప్పేస్తున్నటువంటి సంగతి అయితే మీరు సంఘటన మీరు చూస్తున్నారు. సో ఇలా వెళ్తే వెనుకకు ఇదేంది మన Korutla bus stand Chekkapalli road side అయితే చూడండి, చిన్న ట్రాక్టర్ మీద చిన్న వినాయకుడిని అయితే తీసుకుపోతున్నారనమాట. సో అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత సో బ్యాక్ సైడ్లో ఇక్కడ ఒక వినాయకుడు పోలీస్ స్టేషన్ ముందు ఒక వినాయకుడిని అయితే ఉంచారన్నమాట. సో ఈ పోలీస్ స్టేషన్ ముందున్న వినాయకుడిని అయితే మనం చూస్తున్నాము. తర్వాత ఇంకొంచెం మేమైతే ముందరికి రావడం జరిగింది. ముందరికి వచ్చిన తర్వాత ఇంకొక పెద్ద వినాయకుడు అయితే వెరీ వండర్ వినాయకుడు అయితే మనకు కనిపించాడనమాట. చాలా పెద్దగా ఉంది కదా వినాయకుడు అయితే. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ముందట వీళ్ళైతే డెకరేషన్ చాలా అద్భుతంగా చేశారు. చూడండి, రెండు డీజే బాక్సుల మధ్య లైటింగ్ తోటి ఎక్సలెంట్గా అయితే చేయడం జరిగింది. యూత్ అంటే గట్లు ఉండాలి ఎగ్దమ్. మళ్ళీ ఇక్కడ పాటలు కూడా జబర్దస్త్ పాటలు పెట్టిర్రు. తర్వాత వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ ముందరికి వెళ్ళి వచ్చాము. పోలీస్ స్టేషన్ ముందరికి వెళ్ళి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక వినాయకుడు, బటర్ఫ్లై వినాయకుడు అయితే కనిపించాడు. సో ఆ తర్వాత చెక్కపల్లి రోడ్ దిక్కు అయితే తిరిగాము. చెక్కపల్లి రోడ్ దిక్కు తిరిగిన తర్వాత కూడా ఇక్కడ చాలా చాలా అంటే పెద్ద పెద్ద వినాయకులు ఈ లైన్లో ఒక దాదాపు ఒక ఐదారు పెద్ద పెద్ద వినాయకులు అయితే ఇక్కడ మనకు కనిపిస్తాయి. మీరైతే చూడొచ్చు. ఇక్కడ యూత్ అంతా కూడా డ్యాన్స్ చేసి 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 అలసిపోయి కూర్చున్నటువంటి సంగతి మీరు చూస్తున్నారు. ఇక్కడ వినాయకుడు నలుపు రంగులో ఉన్నాడు. సో నలుపు రంగులో ఉన్న వినాయకునికి రెండు పాములు అయితే ముందుగా ఉన్నాయి. నాగుపాముల మీద వినాయకుడు అయితే కూర్చొని ఉన్నాడు. వినాయకుడు నల్ల రంగులో ఉంటే చాలా మంచిదని పంతులు చెప్పినట్టున్నాడు. అందుకోసం అని చెప్పి వీళ్ళు వినాయకుడిని నల్ల రంగులో ఈరోజు స్పెషల్గా ఈసారి స్పెషల్గా ఉండాలని తెచ్చినట్టుగా మనకైతే అనిపిస్తుంది. ఇక్కడ కూడా యువత చాలా అలసిపోయి కూర్చున్నటువంటి దృశ్యాన్ని అయితే మనం చూస్తాము. ఈ వినాయకుడిని చూసి అయిపోయిన తర్వాత ముందట ఇంకో వినాయకుడిని చూద్దామని చెప్పి అయితే మేమైతే వెళ్ళాము. సో ముందర కూడా చాలా పెద్ద పెద్ద వినాయకులు ఉన్నారు. వేములవాడలో ఉన్న వినాయకులందరినీ కూడా ఈరోజు క్యాప్చర్ చేశాను. ఇక్కడైతే డాన్స్ డ్యాన్స్ అయితే ఇరగదీస్తున్నారు మిత్రులు. సో ఈ గణపతి ముందట చాలా పెద్ద పెద్ద స్టెప్పులతో వీళ్ళైతే డ్యాన్సులు. ఇక్కడైతే చాలా పెద్ద వినాయకుడు, ఇంకో వినాయకుడు ఉన్నాడు. ఇంకో వినాయకుడిని కూడా మనం చూడడానికి రావడం జరిగింది. ఇంతవరకు ఈ వీడియోలు వేములవాడలో ఉన్న ఏ యూట్యూబర్ కూడా ఇంతవరకు క్యాప్చర్ చేయలేదు. ఇంతవరకు ఫస్ట్ టైము ఫస్ట్ టైం వేములవాడలో మన ఛానల్లోనే ఈ వీడియో అనేది వస్తుంది. ఎందుకు అని అంటే ఇలాంటి వీడియో తీయాలని కూడా ఇంతవరకు ఎవరు అనుకోలేదు. నేను కూడా ఈ వీడియోలు యూట్యూబ్ ఛానల్లో ఇన్నేళ్ళుగా ఇలాంటి వీడియోని ఎక్కడ చూడలేదు. సో ఫస్ట్ టైం ఒక క్యాప్చర్ చేద్దాము, ఫస్ట్ టైం ఒక వీడియో ఘనంగా ఒక హైలైట్గా చేద్దాము అని చెప్పి ఉద్దేశంతో అయితే నేనైతే ఈ వీడియోని చేయడం జరిగింది. ఎందుకంటే నా పని పక్కకెట్టేసి ప్రజలకు చూపెట్టాలి, నా సబ్స్క్రైబర్స్కు మన వేములవాడ ఎలా ఉంది అని చూపెట్టాలని చెప్పి ఈ వీడియోని అయితే చేశాను. అక్కడ నుంచి ఇంకో పెద్ద గణపతి ఉంది ముందటికి. సో పరుగులు తీసాము ఇంకో పెద్ద గణపతికి. సో అక్కడ చూశారు కదా, అక్కడ యువత ఎలా కూర్చొని ఉందో చూశారు కదా వెనకాల. సో గణపతి ముందటికి వచ్చి గణపతిని అయితే వీడియో తీసాం. సో వీడియో తీసే వాళ్ళైతే చాలా ఖుషి ఖుషి అయిపోయారు అనమాట. బ్రో మా ఛానల్లో మా గణపతిని పెట్టండి బ్రో అని చెప్పి వాళ్ళైతే అన్నారనమాట. అందులో చ కొంతమంది మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బ్రో మా ఛానల్ మీ ఛానల్లో మా గణపతిని కూడా పెట్టు అని చెప్పి ఆ రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. వేముల అంటే అందరూ చూడాలని చెప్పి ఇక్కడ ఇద్దరే ఫుల్ జబర్దస్త్గా వీళ్ళైతే జబర్దస్త్గా వీళ్ళైతే డ్యాన్స్ చేయడం జరిగింది. మస్తు స్టెప్ అయితే ఖతర్నాక్ స్టెప్లు అయితే వేసారు గణపతి ముందట. తొమ్మిది రోజులు పూజ తర్వాత గణపతికి అయితే ఒక ఆహ్లాదకరమైనటువంటి పూజ అనుకోవచ్చు ఇదైతే. చూడండి, ఇక్కడ రెండు గణపతులు అయితే మనకు ఇక్కడ ఎదురెదురుగా పక్క పక్కన వచ్చాయి. సో ఈ గణపతి పక్కకెట్టారు, ఈ గణపతి పక్కకెట్టి డ్యాన్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంకో గణపతికి ఇబ్బంది ఉండొద్దు అనే ఉద్దేశం. అంటే ట్రాఫిక్ అయితే ఇంకొకరికి ఇబ్బంది అవుతుంది కదా, సో కావున ఇబ్బంది కావద్దు అనే విషయం మీద సో వీళ్ళైతే డిసైడ్ అయ్యారు పక్కకెట్టుకొని డ్యాన్స్ చేద్దామని చెప్పి. అందుకోసమని వీళ్ళు మంచి డిసిషన్ తీసుకుర్రు, పక్కకెట్టుకొని అయితే డ్యాన్స్ చేశారు. సో అక్కడికి వెళ్ళైతే మనం ఇక వేరే గణపతి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో వేరే గణపతిని చూద్దామని చెప్పి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళి పరుగులు తీసాము. పరుగులు తీసిన తర్వాత ముందటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్లోనైతే వచ్చామన్నమాట. ఎందుకంటే అన్ని గణపతులు ఒకేసారి మీకు చూపెట్టాలనే కాన్సెప్ట్ తోటి సో ముందటికెళ్ళి మళ్ళీ బ్యాక్ అయితే వచ్చాము. ఒక్కొక్క గణపతి చూపెట్టుకుంటూ చూపెట్టుకుంటూ రిటర్న్ అయితే అవుతున్నాం అన్నమాట. సో అక్కడికి వెళ్ళి ఇంకా ముందరికి run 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 గణపతిని చూపెట్టుకుంటూ చూపెట్టుకుంటూ బటర్ఫ్లై గణపతి ఇక్కడికి వచ్చేసింది. సో ఫస్ట్ గణపతి కాడికి మళ్ళీ మనం రిటర్న్ వచ్చేసామన్నమాట. సో రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో గణపతి, సో ఆ గణపతి అయిపోయిన తర్వాత ఇంకో సైడ్కు మనం వెళ్తున్నాం అన్నమాట. మన వేములవాడలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోని చూడాలనుకుంటున్నాను. వేములవాడలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ గణపతి వచ్చేసి భగవంతరావు నగర్ నుంచి అయితే రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ ముందరికి వెళ్ళి ఒక ఐదారు గుర్రాలతో వేసుకొని గణపతి దేవుడు ఒక్కటే ఉరికాచుడు కత్తుడు. సో తర్వాత ఇది కూడా రెండు సింహాల పైన ఉన్నటువంటి వినాయకుడు మనం అయితే చూడొచ్చు. రెండు సింహాలలో పట్టుకున్నాడు. సో ఇది కూడా వచ్చేసి మనకు భగవంతరావు నగర్ నుంచే బయటకు వచ్చింది అనమాట. ఈ రెండు గణపతులు అయితే భగవంతరావు నగర్ నుంచే రావడం జరిగింది. నేనైతే అనుకున్నాను ఫస్ట్ అసలు గణపతులు పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళి తీద్దాం అనుకున్నాను. కానీ ఒక్కొక్క గణపతి కాడికి వెళ్తే ఏ గల్లీలో ఏ గణపతి ఉందో మనకు తెలియదు కదా. సో అందుకోసమని లాస్ట్ నిమజ్జనం నాడు ఒక రెండు వీడియోలు తీద్దాం, పెద్దగా రెండు వీడియోలు తీసి మొత్తం వేములవాడల గణపతులు ఎన్ని ఉన్నాయి కథ అనేది పెడదామని చెప్పి అనుకున్నాను. అందుకోసం అని చెప్పి నేనైతే గణపతుల కోసం వెయిట్ చేశాను. తొమ్మిది రోజులు ఆగి తొమ్మిది రోజుల నాటికి ఈ వీడియోనైతే చేశాను అనమాట. సో మిత్రులు, మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు, ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఇంకొకరికి షేర్ చేయండి. ఇక ఎందుకు గణపతి పండుగ అయిపోయింది కదా అని చెప్పి అనుకోవద్దు. నేను హార్డ్ వర్క్ చేశాను. సో హార్డ్ వర్క్ నేను ఫలితం ఉండాలి అనుకుంటున్నాను కాబట్టి అడుగుతున్నాను. తర్వాత ఇప్పుడు గణపతులు ఎక్కడైతే వేస్తున్నారో సో అక్కడికైతే నేను మిమ్మల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదైతే గణపతుల విషయంలో పార్ట్ వన్ అన్నమాట. సో మళ్ళీ వచ్చేసి పార్ట్ టూ వీడియో కూడా అవైలబుల్ ఉందండి. పార్ట్ టూ కూడా నేను మీకోసం పెడతాను. ఇది పార్ట్ టూ ఎక్కడంటే హైవే మీద మొత్తం గణపతులు వస్తున్నాయి. తర్వాత నిమజ్జనం కాడ ఎలా నిమజ్జనం చేశారు, ఎలాంటి భద్రతలు తీసుకున్నారు అనే విషయాన్ని అయితే మీకు తెలియజేస్తాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.